సెక్రటరీ ఎక్కడ పోతాడు రాడికి?
సార్ వన్ ఇయర్ అవ్వలేదు, సిక్స్ మంత్స్ అబ్బాయి సార్.
కాలువలు ఎందుకు ఎత్తట్లేదు?
సర్పంచ్ ఆరు నుంచి చెప్తాను సార్, మూడు వారాలు చెప్తాను సార్, సర్పంచ్ పట్టించుకోలేదు సార్.
ఎన్నిసార్లు చెప్పాలి మీకు?
చెప్పాము.
ఐదు సంవత్సరాలు
కాదు కాదు సార్, నేను అక్కడ సర్పంచ్ చెప్తాను, నేను పట్టించుకోలేదు సార్. నేనేం చేశాను కాదు సార్, అది తీసేవాళ్ళు లేదు సార్.
ఇరవై ఇరవై వేలు కావాలి ఆసుపత్రి పోయి, ఇరవై వేలు కావాలి. కాళ్ళకు మొక్కుతాను ఇచ్చలేడు సర్పంచ్.
సార్ నిన్న సార్
కాళ్ళకు మొక్కుతాను ఇరవై వేలు అయినా నాకు బాగలేదు, కర్నూలు పోలే ఆసుపత్రికి ఏమన్నా
ఈమెకి ఈమెకి హెల్త్ బాగాలేదు సార్. ఈమెకి వాళ్ళ ఆయన దీంట్లో కాలువ ఎత్తేసి చేస్తున్నారు సార్, కానీ అమౌంట్ పడలేదు సార్.
ఇరవై వేలు కావాలి ఇక్కడ ఆసుపత్రి కర్నూలు పోయి ఆసుపత్రి ఇరవై వేలు అంటే కాళ్ళకు మొక్కుతాను ఇచ్చలేడు.
వాళ్ళ ఆయనకి పడలేదు సార్ అమౌంట్.
కాళ్ళకు మొక్కుతాను నాకు దుడ్డు కావాలని చెప్పాను.
డబ్బులు అడిగినా కూడా ఇవ్వడం లేదు అంటున్నారు.
నాకు బాగలేదు పానం మరి.
సార్ అయినా సర్పంచ్ ఇట్లా కంప్లైంట్ ఉంటాయని రాలేకపోయా.
ఆ కాలువలు తీసే ఉంటాయి కదా.
కలితే ఉప్పు నీళ్ళు మంచి నీళ్ళు రెండు రెండు మిక్స్ చేస్తాడు.
బాగా.
రెండు ఇంచులు వేసారు ఈడ, రెండు ఇంచులు వేసాడు కానీ ఏమో మూడు మూడు ఇంచులు వేసాడు పైపు.
బాగున్నారా? బా దేని మీదగా ఆయన లాక్కో.
అయిన తర్వాత మొదటిసారి మీ ఊరికి వచ్చిన పూలు చెల్లించుకోవడానికో రాలా. మీ ఊర్లో సమస్యలు చాలా ఉన్నాయని చెబితే తప్పనిసరిగా ఈ ప్రాంతాలకు వెళ్ళి అక్కలు చెల్లెళ్ళందరూ బాధపడతా ఉన్నారు, ఒకసారి వచ్చి ఇక్కడ విషయాలన్నీ తెలుసుకొని పోదామని వచ్చిన. రాగానే అమ్మలు అక్కలు అందరూ చెప్తా ఉన్నారు, మంచినీళ్ళ సమస్య చాలా భయంకరంగా ఉంది అని చెప్తా ఉన్నారు. పచ్చి నిజమే. రాగానే అతిపెద్ద సమస్య ఏమిటంటే ఇక్కడ పంచాయతీ సెక్రటరీ అసలు పనే చేయట్లేదు అనే వాదన. సెక్రటరీ రావాలి. ఏం పేరు పేరు?
బాబు బాబు బాబు
బాబు. బాబు బాగా పని చేయ పని అసలు పని చేయట్లేదని కూడా చేయట్లండి. పని చేయట్లే. నేనేమంటా తమ్ముడు, ఈయన పని కనబడతాడు ఎప్పుడన్నా ఊర్లో? చెప్పాలి, గ్రామస్తులు ధైర్యంగా చెప్పకపోతే కూడా కుదరదు. పని చేయట్లేదు, పని చేయట్లే, పని చేయట్లే, పని చేయట్లే. ఏమయ్యా బాబు, ఊర్లో అరవై డెబ్బై శాతం మంది చెయ్యెత్తి పని చేయట్లే పని చేయట్లేదంటే ఎలా తమ్ముడు?
లేదు సార్, సర్పంచ్ గారు చెప్తున్నాను.
సర్పంచ్ గారు ఏమైనా పని చేయకుండా అడ్డం పడతాడా?
సార్ హలో హలో, ఇప్పుడు సెక్రటరీ చేసే విధానం సెక్రటరీ ఉంటది, సర్పంచ్ చేసేది సర్పంచ్ ఉంటది, ఈ వాడు చేసేది ఈ వాడు చేస్తుంటాడు. అంటే చెయ్య చేయొచ్చు అంటే వైఎస్ఆర్ అని ఇట్లా చేయొచ్చు. నేను వాస్తవం చెప్తా, నేను చెప్తా, మీరు మంది ఉన్నారు, అందరు రేపే ఇక్కడే కాంగ్రెస్ పెడతాం. రేపే.
అయ్యా మళ్ళీ మళ్ళీ మీకు చెప్తా ఉన్నా, ఇతను ప్రభుత్వ ఉద్యోగి. ప్రభుత్వ ఉద్యోగి ఉద్యోగికి సాధారణంగా పార్టీల సంబంధం. అయ్యా నేను భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా మీరందరూ నన్ను గెలిపించినారు. కూటమిలో ఉన్న వాళ్ళందరూ, ప్రజలందరూ కూడా, చాలా మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా నాకు ఓటేసి గెలిపించినారు. ఎందుకు? అప్పుడు జరిగిన దుర్మార్గాలని కాదని చెప్పి ఈ రోజు సరైన పరిపాలన అందించాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది. పంచాయతీ సెక్రటరీ తప్పనిసరిగా పార్టీలతో సంబంధం లేకుండా తెలుగుదేశం అయినా, బీజేపీ అయినా, జనసేన అయినా, వైసీపీ అందరూ పేదలకి కూడా మంచినీళ్లు కావాలి కదా, అందరికీ పేదలకి కూడా డ్రైనేజీలు క్లీన్ గా ఉండాలి కదా, ఉండాలా వద్దా? అందరికీ రోగాలు రాకుండా ఉండాలి కదా, అందరికీ మురుగునీళ్లు లేకుండా ఉండాలి కదా, అందరికీ కూడా మిగతా సదుపాయాలు కూడా కావాలి కదా. కాబట్టి తమ్ముడు ఆయన ఏమి అడ్డుపడడు. ఆయన మంచి తెలుగుదేశం పార్టీ సర్పంచ్, మంచి సర్పంచ్, పేరున్నవాడు. నువ్వు ఆయన చెప్తా చేస్తాడు, ఆయన కూడా చెప్తాడు ఈ గురించి. కానీ నేను ఊరిలోకి రాగానే నేనే వ్యక్తిగతంగా చూశాను, మరుగుదొడ్లు ఎంత భయంకరంగా ఉన్నాయి, నీకు కూడా చూపెట్టాను. ఇంకా కాదు అని నేనే ఆ మురుగు అంతా కూడా క్లీన్ చేశాను. ఎందుకు క్లీన్ చేశాను? అయ్యా నేను చేయగలను, అరగంట చేస్తే మొత్తం క్లీన్ అయిపోద్ది ఈ ఊరంతా, నువ్వెందుకు చేయించట్లేదు అని అడిగాను. జీతాలు ఇవ్వలేదు అని అంటున్నాడు. నేను గ్రామస్తులకు అందరికీ చెప్తాను, ఈ ఊర్లో మురుగుని మురుగు కాలువలు క్లీన్ చేయడానికి జీతాలు ఇవ్వకపోతే నేను డబ్బులు ఇస్తాను, వచ్చి క్లీన్ చేయించమని సర్పంచ్ సెక్రటరీకి చెప్తా ఉన్నా. కాబట్టి ఈ రోజు నుంచి సర్పంచ్ గారు గాని, అలాగే సెక్రటరీ గారిని గాని, మిగతా సెక్రటరీస్ సచివాలయ సిబ్బంది అంతా కూడాను తప్పనిసరిగా ఎవరి పనులు వాళ్ళు చేయాల్సిందే. అర్థమైందా తమ్ముడు? తప్ప నీకు జీతాలు ఇవ్వలేకపోతే ఏం చేయాలి నువ్వు?
మీకు
నేరుగా నా దగ్గరికి వస్తే నేను వాళ్ళకి జీతం ఇస్తా. ఈ ఊరిలో ప్రజలు నాకు ఓటేసి ఎమ్మెల్యేగా గెలిపించినారు, వీళ్ళ రుణం తీర్చుకోవాల్సిన అవసరం నాకుంది. కాబట్టి ఎవరు జీతాలు ఇచ్చినా ఇవ్వకపోయినా తీసుకొని వచ్చి ప్రభుత్వంతో పోట్లాడైనా సరే ఇక్కడ ఏర్పాటు చేసే బాధ్యత నాది. కాబట్టి ప్రజలందరికీ చెప్తా ఉన్నా, సెక్రటరీకి చెప్తా ఉన్నా, సర్పంచ్ గారికి చెప్తా ఉన్నా, ఏ చిన్న కష్టం వచ్చినా పెద్ద కష్టం వచ్చినా ప్రజలకి నా దృష్టికి తీసుకొని రండి. నేను ఇక్కడ ఉన్నా, విజయవాడలో ఉన్నా, ఓసారి మొన్న ఢిల్లీలో పది రోజులు ఉన్న ఎలక్షన్లు ఉన్నాయని ఢిల్లీలో ఉన్నా, ఎక్కడున్నా సరే మీ ఊరి సమస్యల్ని పట్టించుకుంటాను అని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. పోతే పెన్షన్ల కోసం మీకు కొంతమంది సెక్రటరీస్ పెన్షన్లు చెప్పండి. ఈయన ఎంతమందికి తెలుసు? వెనక తిరగాల. ఏం పెద్దమ్మా, నీకు ఈయన తెలుసా? ఈయన తెలుసా? ఎవరికి తెలీదా? ఈయన బాగా పని చేస్తున్నవాడు అని చెప్పి చేయొద్దండి చూద్దాం ఎవరన్నా. అసలు పని చేయట్లేదు అని చేయొద్దండి. చేతులు ఎత్తారా? ఎందుకంటే ఈయనెవరు? మీకు పెన్షన్లు ఇచ్చే మనిషి. ప్రతి నెల ఒకటో తారీఖు పొద్దున ఆరు గంటల కల్లా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారు మాట్లాడుకుని ఒకటో తారీఖునే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇంటింటికి పోయి ఇచ్చేటువంటి మొదటి వ్యక్తి ఈయన. అవునా?
ఉన్నారు. అందరు స్టాఫ్ ఇస్తున్నాం సార్. ఒక్కొక్క వార్డు
అందరూ స్టాఫ్ వార్డుల కింద డివైడ్ చేసుకుని ఇస్తారట. వెరీ గుడ్, మంచి అలవాటు ఇది.
స్టేట్ అంతా అట్లేదు.
స్టేట్ అంతా అలాగా ఉందా? వెరీ గుడ్, మంచి పని చేస్తా ఉన్నారు. ఈ ఊర్లో పెన్షన్లు రావట్లేదు అని వాళ్ళు ఎవరన్నా ఉన్నారు? ఎన్ని పెన్షన్లు ఉన్నాయి ఇప్పుడు?
రెండు వందల నలభై మూడు సార్.
రెండు వందల నలభై మూడు పెన్షన్లు సిట్టింగ్ పెన్షన్లు. ఎన్ని వెయిటింగ్ లో ఉన్నాయి?
వెయిటింగ్ పెన్షన్లు పది ఉన్నాయి సార్. అవి లాస్ట్ ఇయర్ అప్లై చేశారు సార్, ఇంతవరకు రిలీజ్
ఒక నలభై ఉంటుంది సార్.
నలభై మందికి సర్పంచ్ నలభై అంటే నువ్వు పది అంటావు.
అప్లై చేసినవి సార్, రెడీగా రెడీ టు అప్లై ఉన్నాయి సార్.
లేదు సార్, అప్లై చేసినవి ఒక అన్ని టోటల్ కలిసి నలభై ఉంటుంది సార్.
గౌరవ ముఖ్యమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్తా ఉన్నాడు, అర్హులైనటువంటి ఏ వృద్ధులకైనా అర్హత ఉన్న వాళ్ళకందరికీ కూడా పెన్షన్లు ఇవ్వాల్సిందే. గతంలో ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏం జరిగింది? నువ్వు తెలుగుదేశం వాడివా, నీకు పెన్షన్ లేవు పో, జనసేన వీడివా పెన్షన్ లేవు పో, బీజేపీనా అసలు రావద్దు పో అని చెప్పేది. కానీ కానీ మనం వచ్చిన తర్వాత ఏమంటా ఉన్నాం, పార్టీలతో సంబంధం లేకుండా, ఈ పార్టీ ఆ పార్టీ అని తేడా చూడకుండా ప్రతి ఒక్క వృద్ధుడికి కూడా, ప్రతి ఒక్క పెద్దమ్మకు కూడా, ప్రతి ఒక్క అవ్వ తాతకు అందరికీ కూడా తప్పనిసరిగా పెన్షన్లు ఇచ్చి తీరాలా అంటా ఉన్నాం. ఇక్కడ పార్టీలతో సంబంధం లేదు అని చెప్తా ఉన్నాం. కాబట్టి ఇంకా నలభై పెన్షన్లు అదనంగా ఇవ్వాల్సి ఉంది అంటున్నారు. గత ప్రభుత్వంలో ఎవరికైనా సరే కక్ష కట్టి రాజకీయ పార్టీలను వేరు చేసి వాళ్ళకు పెన్షన్లు ఇవ్వకపోయి ఉంటే తప్పనిసరిగా ఈ పిల్లవాడు పెన్షన్లు రాస్తాడు. వెల్ఫేర్ సెక్రటరీ అంటే సచివాలయంలో పెన్షన్లు రాస్తాడు. అవన్నీ కూడా ఈయన దగ్గర రాయించుకోవాలి. ఊర్లో ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా. నేను మళ్ళీ ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఊరికి వస్తా. నేను ఆ ఆ టైప్ MLA కాదు, ఎలక్షన్లప్పుడు మాత్రమే వచ్చి నాకు ఓటు వేయండి అని చెప్పి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మళ్ళీ ఐదేళ్లకు కనపడే MLA కాదు నేను. నేను ప్రతి ఆరు నెలలకు ఒకసారి తప్పనిసరిగా ప్రతి గ్రామానికి వచ్చి మీ అందరి ముందు నిలబడి ఏం జరుగుతుంది అని తెలుసుకునే MLA. కాబట్టి నేను మళ్ళీ వచ్చే సమయానికి నీ మీద ఎటువంటి కంప్లైంట్ ఉండకూడదు. అందరికీ కూడా అందరికీ పెన్షన్లు ఇచ్చేశారండి. అందరూ వృద్ధులకి, అందరూ వికలాంగులకి, అందరూ వితంతువులకి, అందరూ ఒంటరి మహిళలకి, అందరికీ కూడా సరిగా పెన్షన్ చేరుతుంది అనే విధంగా పనిచేయాలి తమ్ముడు. ఓకే చేస్తావా? Very good, very good. Next.